హాయ్ ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మనము Tip tops యూస్ చేస్తూ ఉంటాం కదా డైలీ కూడా. అయితే వాటికి కొంచెం పైన కలర్ షేడ్ అవ్వడము అలా అవుతాయి కదా, అలా అయిన తర్వాత వాటిని మనం పడేస్తాము. సో అలా పడేయకుండా కొత్త వాటిలా ఎలా రెడీ చేయాలి ఏంటి అనేది ఈరోజు వీడియోలో చూద్దాము. అదిగోండి, నేనైతే అలా టిప్ టాప్ తీసుకొని B7000 glue తీసుకున్నాను. ఆ గ్లూ తీసుకొని మన దగ్గర క్లిప్ స్టోన్స్, స్టోన్ కుందన్స్ అలా ఉంటాయి కదా, మన దగ్గర ఉన్న మెటీరియల్తోనే చేయొచ్చు. నేనైతే క్లిప్ స్టోన్స్ తీసుకున్నాను. స్క్వేర్ షేప్లో ఇవి తీసుకొని చుట్టూ కూడా అట్లా అంటించేసాను అనమాట నీట్గా. మనము గ్లూ అప్లై చేసేసుకొని అది ఆరే డ్రై అయ్యేలోపే మనము చక్కగా వాటిని కొంచెం అడ్జస్ట్ చేసుకొని నీట్గా అడ్జస్ట్ చేసుకొని అంటించాలన్నమాట. అదిగోండి, అటు ఇటు స్క్వేర్ కుందన్స్ అంటించాను. తర్వాత కింద చిన్న ఫ్లవరు చేస్తున్నాను అనమాట. ఇవి కోన్ టైప్ కుందన్స్. ఈ కోన్ టైప్ కుందన్స్ రెడ్ కలర్ తీసుకున్నాను. ఒక హాఫ్ ఫ్లవర్ లాగా పెట్టాను అనమాట. కింద ఒక స్క్వేర్ది గ్రీన్ కలర్ పెట్టాను. ఇలా Tip tops రెండు రెడీ చేశాను. నెక్స్ట్ ఇంకొక మోడల్ అనమాట. ఇవేమో ట్రయాంగిల్ షేప్లో అనమాట, త్రిభుజాకారంలో ఉన్నాయి. వీటికి కూడా ఇలానే ఇంకా సైడ్ అటు ఇటు ఒక లైన్ లాగా అంటించాను. ఇవి కొంచెం అంటించేటప్పుడు కొంచెం కేర్గా అంటించుకోవాలన్నమాట, కొద్దిగా అడ్జస్ట్ చేస్తూ మళ్ళా లైన్ అటు ఇటు వెళ్లకుండా నీట్గా చూస్తూ అంటించుకోవాలి జాగ్రత్తగా. మనకి గ్లూ ఉన్నప్పుడే వాటిని అడ్జస్ట్ చేస్తే సరిపోతుంది. అటు ఇటు అంటించేసానండి. ఇక కింద చిన్న ఫ్లవర్ లాగా అంటించాను అనమాట. దీనికి కూడా white colour cone shape kundans తీసుకున్నాను. తీసుకొని మధ్యలో ఒక పలక కుందన్ పెట్టేసి కింద 4 పెట్టాను అనమాట. బాదం షేప్ కుందన్స్ 4 or 5 మన ఇష్టం, అక్కడ ఉన్న గ్యాప్ని బట్టి. ఇలా సెకండ్ మోడల్ రెడీ చేశాను. ఇవన్నీ నా దగ్గర ఉన్న కుందన్స్ అండి. 2 మోడల్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. నెక్స్ట్ ఇంకొక మోడల్ రెడీ చేశాను. ఇదైతే సింపుల్గా చేశాను. ఇదిగోండి, ఈ red colour cone type kundans pink colour ఉన్నాయన్నమాట. కింద చిన్న ఫ్లవర్ లాగా చేశాను. దీనికైతే నేను మామూలు గ్లూ యూస్ చేశానండి. మామూలు గ్లూ అయినా ఏదైనా మన దగ్గర ఏది అందుబాటులో ఉంటే ఆ గ్లూ అంటించేయచ్చండి. B7000 అని అవసరం లేదు. కాకపోతే మనం వీటిని అంటించిన తర్వాత ఒక 1 డే మనం వాటిని కదిలించకుండా ఉంటే మాత్రం నీట్గా ఉంటాయండి. తొందరగా ఊడిపోకుండా నీట్గా ఉంటాయి. 1 డే మనం కదిలించకుండా ఉండాలి. అదిగోండి, అలా ఒక ఫ్లవర్ డ్రా చేశాను. వేసిన తర్వాత ఆ పైన లైట్ పింక్ కలర్ కుందన్స్ అంటించాను అనమాట. మళ్ళీ పైన గ్లూ అప్లై చేసేసి పైన light colour pink, light pink అంటే 2 లేయర్స్ లాగా అనమాట ఫ్లవరు. అలా లైట్ పింక్ కలర్ కూడా అంటించాను. మధ్యలో ఒక రౌండ్ సర్కిల్ షేప్లో ఉన్న కుందన్ అంటించాను. అలా నేనైతే సింపుల్గా ఒక ఫ్లవర్ లాగా కింద చేశాను. తర్వాత అటు ఇటు ఒక స్టోన్ లేస్ ఉంటుంది కదా, వన్ లైన్ మధ్యలో అటు ఇటు అంటించాను అనమాట. అలా సింపుల్గా చేశాను. ఇలా మనం యూస్ చేసిన తర్వాత కలర్ షేడ్ అయినాయి అని పడేయకుండా ఇలా మనం కొత్తగా చేయొచ్చు అనమాట. ఇప్పుడు ఇవి నా దగ్గర ఉన్న కుందన్స్తో చేశాను. మీ దగ్గర ఉన్న చెమ్కీస్ అయినా కుందన్స్ అయినా ఎలా అయినా సరే మనం వాటిని రెడీ చేసుకోవచ్చు అనమాట. సింపుల్గా నేనైతే ఇలా ప్రిపేర్ చేశాను. మీరు కూడా చక్కగా ఇంట్లో ఉన్న మెటీరియల్తో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా ఉంది ఏంటి వీడియో అనేది తప్పకుండా తెలియజేయండి. నేనైతే సింపుల్గా 3 టైప్స్ చేశాను. ఇలా బ్యాంగిల్స్ అన్నీ చేయొచ్చు. ఈ మధ్య ఈ క్లిప్ స్టోన్స్ బాగా ఫ్యాషన్ అయిపోయింది కదా. కాకపోతే ఏదైనా సరే మనము దీన్ని చేసిన తరువాత ఒక 1 డే మనం దాన్ని కదిలించకుండా ఉంటే మాత్రం ఇవి తొందరగా పాడవు. నేను ఇవి మా మేనకోడలకని రెడీ చేశాను అనమాట. అమ్మాయి ఇంకా యూస్ చేస్తూనే ఉంది. ఏం క్లిప్స్ స్టోన్స్ పోవడం అవేం లేవు. కాకపోతే డ్రై అవ్వాలన్నమాట. డ్రై అయిన తర్వాత చక్కగా వాటిని యూస్ చేసుకోవచ్చు. అదిగోండి సెకండ్ ఇది కూడా అయిపోయింది. ఒక ఫ్లవర్ లాగా చేసి మా అటు ఇటు స్టోన్ లైన్ అంటించాను అనమాట. ఎలా 3 టైప్ చేశాను, 3 మోడల్స్ చేశాను. ఎలా ఉంది ఏంటి వీడియో అనేది తప్పకుండా తెలియజేయండి.